అందరికీ నమస్కారం. ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ కింది చెప్పిన వాటిని పాటించండి. అంతకంటే ముందు వీడియో చివరి వరకు చూసి వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తక్కువ మాట్లాడే మనుషులు చాలా తెలివిగా ఉంటారు. ఎక్కువసార్లు స్నానం చేసే వ్యక్తి తక్కువ అనారోగ్యానికి గురవుతాడు. ముఖం పైన మచ్చలు పోవడానికి టమాటాను కోసి ఆ మచ్చలపై రాసుకోవాలి. ముఖంపై కొబ్బరి నూనె రాసుకోవడం వల్ల ముఖంపై ఉండే పొక్కులు పోతాయి మరియు దోమలు కూడా కుట్టవు. అలానే వంకాయలు ఎక్కువగా తినడం వల్ల గుండెకు చాలా మంచిది. అలానే ఉల్లిపాయలను కోసే ముందు నీళ్ళలో ఉల్లిపాయ వేసి తర్వాత కోసినట్లయితే కళ్ళు మండవు. అలానే ఎక్కువ ఆకలి వేసేటప్పుడు భోజనం చేసే శరీరానికి బలం వస్తుంది. అలానే పొట్ట బలంతో నిద్రించే వాళ్ళు తొందరగా ముసలి వాళ్ళు అవుతారు. అలానే రోజు పెరుగు తినడం వల్ల మూత్రంకి సంబంధించిన వ్యాధులు దూరం అవుతాయి. అలానే నిమ్మకాయ పుదీనా రసం కలుపుకొని తాగితే మలబద్ధకం రాకుండా ఉంటుంది. అలానే చెప్పులు లేకుండా ఉండడం ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే ఆరోగ్యంగా ఉండడం కోసం రోజుకొక యాపిల్ పండును తినాలి. రోజుకొక యాపిల్ పండును తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే లావు అవ్వాలంటే రోజుకొక అరటిపండు తినాలి. అలానే ఉదయం లేవగానే ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీళ్ళను తాగాలి. భోజనం చేసిన వెంటనే నిద్రపోకూడదు. భోజనం తర్వాత ఎట్టి పరిస్థితిలోనూ కూడా స్నానం చెయ్యరాదు. ఈ పైవన్నిటినీ కూడా మీ రోజువారి పనుల్లో పాటించి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.